ఆ అమ్మకి హెల్త్ బాగోదు తెలుసా ఇంకా ఆవిడ ఆవిడికి టెక్క పని ఏమీ చేయకూడదు ఇంకా ఆవిడకి పని చేయడం గట్టా అన్ని ఫుడ్ అన్ని పెట్టడం చేయాలి ఇంటికాడ ఎన్ని రోజులు అయింది మనం నిలిపేసి చదువు నిలిపేసి టెన్త్ క్లాస్ ఫోర్ ఇయర్స్ టూ లో చేశాను టూ థౌసండ్ ట్వంటీ తర్వాత నువ్వు ఇంట్లో నుంచే చదువుకో కదమ్మా ఎంటర్ మేటట్లా అంటే ప్రయత్నం చేయాలి కదా కష్టాలు వచ్చాయని వదిలిపెట్టేయకూడదు కదా నీ భవిష్యత్తు కూడా కదా ఒకవేళ మదర్కి బాధ్యత ఆ బాధ్యత చేస్తేనే నువ్వు చదువుకుంటే తర్వాత నీ జీవితంలో కూడా అవకాశాలు వస్తాయి కదా

అండి కూర్చోమా కూర్చో కూర్చో ఏంటమ్మా ఎట్లున్నావు అంత కుటుంబం అంతా బాగా సహకరిస్తున్నారు కదా నీకు ధైర్యంగా ఉండవు ధైర్యంగా ఉంటే ఫేస్ చేసావు ఇంతవరకు కంట్రోల్లో పెట్టుకొని ముందుకు పోతున్నావు అంతవరకు బాగా చేసావు

పదమూడు వేలు ఇస్తారు రేపు ఫుల్ టైం అయితే ఎంత వస్తుంది నువ్వు ఏమారిగా సమర్థత పెంచుకుంటున్నాను అంటే నీ తెలివితేటలు బట్టే నీకు జీతాలు వస్తాయి అంతేగాని తక్కువ పని చేస్తే తక్కువ ఇస్తారు నువ్వు బాగా పని చేస్తే ఎక్కువ వస్తుంది అదంతా కూడా ఆటోమేటిక్గా పెరుగుతా వస్తుంది దానికి నువ్వు ఎప్పటికప్పుడు నా స్కిల్స్ అప్డేట్ చేసుకుంటూ టెక్నికల్ నాకు టెక్నికల్ స్కిల్స్ అండ్ కమ్యూనికేషన్ స్కిల్ అప్గ్రేడేషన్ చేసుకోకపోతే అప్గ్రేడేషన్ ద్వారా అక్కడ కూడా మొత్తం శాలరీ అనేది కట్అప్ చేసేదంతా స్కిల్ అప్డే స్కిల్ సెట్ బేస్ చేసుకుని చేసుకుంటా సార్ కాబట్టి నేను అందుట్లో కూడా ఫాలో అప్ చేసుకుంటున్నాను ఎప్పటికప్పుడు న్యూ టెక్నాలజీస్ ఏఏ ఇంటిగ్రేషన్స్ ఇవన్నీ ఫాలోఅప్ చేసుకుంటూ అడాప్ట్ అవుతున్నాను స్కిల్ సెట్స్ అన్నీ అప్డేట్ చేసుకుంటూ ఉన్నాను సార్ నువ్వేం చేస్తున్నావాడి హాస్పిటల్ తీసుకెళ్ళానికి వారానికి మూడు రోజులు పడుతుంది పోవడానికి పెద్ద మూడు రోజులు నాలుగు రోజులు ఏదోటి ఉంటే వెళ్తాం ఎప్పుడు ఇది చేసావు నువ్వు అప్పుడు ఇప్పుడు ఇచ్చారు నుంచి తాతవారి సొంతదేనండి అంటే వారానికి మూడు రోజులు అయినా కూడా వస్తారండి ఉన్న తెల్ల మూడో రోజున ఉంటే బయటకు పిలుస్తారండి పనిలోకి రమ్మని అదే వ్యవసాయం పనులని అండి ఆగితే కట్టేతని కోత అని గట్లంకలు కానీ ఇక్కడ కొంచెం ఐస్ ఫ్యాక్టరీలు గట్టా ఉన్నాయండి ఆ ఫ్యాక్టరీ పనికి వెళ్తారండి ఉన్న రోజున వెళ్తారండి లేని రోజున ఇది వచ్చిన తర్వాత నువ్వు అన్ని జాగ్రత్తలు తీసుకున్నావు అప్పట్లో బీపీ తీసుకున్నా నాకు బీబీ వల్ల అని అన్నారండి బీబీ ఎక్కువ వైఫ్ అయింది వల్ల అవి వచ్చేసింది అన్న అంటే అవు ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా పనిలోకి గట్టి వెళ్ళలేదనండి ఇప్పుడు కాదండి అప్పుడు కొంచెం ఇప్పుడు ఇల్లు కట్టుకున్న అప్పుడే ఇంకా ఇల్లు కూడా లేదు టూ థౌసండ్ లెవెన్ మించి ఇంకా చిన్నపిల్లలు మా ఎడ్యుకేషన్ కోసం ఇద్దరు వెళ్ళారు వాళ్ళు ఆవిడకి ఎంత బాగా ఉపయోగం కొంచెం అటు ఇటులో ఒకరోజు ట్యాబ్లెట్స్ వేసుకుని వెళ్ళిపోయే వెళ్ళి పని చేసుకుని వచ్చి ఇంట్లో మరి ఇంట్లో పని చేసుకుని మమ్మీ స్కూల్కి వెళ్ళి

అదే కదా ప్రాబ్లం కొంచెం డిలే అయ్యింది ఇంకా ఇంకో త్రీ ఫోర్ ఇయర్స్ మనం డయాలసిస్ ఆపగలిగేవాళ్ళం డయాలసిస్ ఆపేవాళ్ళం ఓసారి కంట్రోల్ కూడా అయ్యి ఉండేది డయాబెటీస్ ఇది గేట్వే వే ఫర్ ఆల్ డిసీజెస్ ఒకసారి డయాబెటీస్ కానీ ఇదైతే కంట్రోల్లో లేకపోతే ఇంక అన్ని డిసీజెస్ వచ్చేస్తాయి అక్కడి నుంచి మల్టీ ఆర్గన్స్ ఫెయిల్ అవుతాయి దట్ ఈస్ ది ప్రాబ్లం అవర్ కేసులో పాస్ అయ్యా టెన్త్ పాస్ అయ్యా ఎన్ని మార్కులు వచ్చాయి అమ్మా నాకు 498 498 ఏంటా అమ్మా ఏం నువ్వు ఇప్పుడు నా సేవింగ్స్ లో గాని అంటే నా చదువుల్లో నా ఎడ్యుకేషన్ నేను ఇప్పుడు ఎడ్యుకేషన్ కొర ఫీస్ కట్ట అది కట్టుకున్న తర్వాత నా సేవింగ్స్ నుంచి వచ్చిన మంత్లీ సేవింగ్స్ లో తీసే తనకి ప్రైవేట్ గా ఇంటర్మీడియట్ ఇప్పుడు రాయిస్తా రాయిస్తావా ఇయర్ చె ఇయర్ చేస్తారా చేశారా ఓకే చదివించు ఇంటర్మీడియట్ అయినాక అవసరమైతే హైబ్రిడ్ మోడల్లో ఇంటి దగ్గర ఉండి చదువుకోవడం ఒకటి ఇప్పుడు నైపుణ్యం పోర్టల్ కూడా ఒకటి తీసుకొస్తున్నాం ఆ నైపుణ్యంలో కూడా ఇంటి దగ్గర కూడా నేర్చుకోవచ్చు అదే సమయంలో వీలైతే ఎక్స్ట్రా కోర్సెస్ ఫిజికల్గా కావాలంటే అవి రెండు వర్కౌట్ చేయ నువ్వు ఆ అమ్మాయిని చదివించి పైకి తీశారు అది నీ బాధ్యత ఇప్పుడు మీ ఫ్యామిలీ సెట్ కావాలంటే ఏం చేయాలా కదమ్మా ఏం చేస్తే అంటే మన నాకు రాష్ట్రం అంతా ఉంటుంది బట్ మీరు ఇబ్బందుల్లో ఉన్నారు అందుకనే మీకు పదివేలు అట్లా కూడా పెట్టాను పెన్షన్లు ఇవన్నీ అదే అందరికీ అంత మునుపంతా కూడా వచ్చేది కదా నేను కూడా మార్చి ఇబ్బందులను బట్టి చేసాం ఇప్పుడు కొత్తగా కూడా ప్రాజెక్ట్ నేను ఒక ప్రాజెక్ట్ తీసుకొస్తాను అందులో మీ ఇలాంటి వాళ్ళందరినీ పెట్టి ప్రివెంటివ్ కింద ఏం తింటే కంట్రోల్లో ఉంటుంది మెడిసిన్స్ ఏ విధంగా తీసుకోవాలి టైం టు టైం ఎట్లా టెస్ట్లు చేయాలి అవన్నీ కూడా పెడుతున్నాం అది వస్తే ఇంకా కొంచెం కంట్రోల్కి వస్తుంది అందరికీ మీకు అకౌంట్ రాష్ట్రంలో ఉండే వాళ్ళందరికీ మీలాంటి వాళ్ళు ఒక ఏడు పర్సెంట్ ఉంటారు ఎక్కువ అంటే డిసీజెస్ వచ్చి కొంచెం కిడ్నీ కానీ లేకపోతే షుగర్ కానీ డయాబెటీస్ కానీ నరో ప్రాబ్లం కానీ హార్ట్ ప్రాబ్లం కానీ క్యాన్సర్ కానీ ఇలాంటి వచ్చేవాళ్ళు ఉంటారు వాళ్ళందరినీ ఏ విధంగా చేయాలి డిసీజ్ రాకుండా ఉండాలంటే తగ్గించుకోవాలంటే మన తినే తిండి పైన మన ఆలోచన మన వాతావరణం ఇవన్నీ ఉంటాయి కూడా ఆలోచిస్తున్నాను కాబట్టి ఇప్పుడు నీ మీ కుటుంబం బాగుపడాలంటే ఏం చేయాలి అది ఉద్యోగాలు అవన్నీ నేను మాట్లాడతాను అది అది చేపిస్తాం ఒకసారి మాట్లాడదాం నేను చెప్తాను కలెక్టర్కి అవి కూడా చేయమంటాం ఇప్పుడు నువ్వు ఈ ఇల్లు కంప్లీట్ చేయాలంటే ఏం చేయాలా ప్లాస్ట్రింగ్ అవన్నీ ఎంత అవుతుంది దానికి నాలుగు లక్షలు అవుతుంది అంత ఇబ్బందులు ఉన్నాయి అధిగమించాలి రాష్ట్రం కూడా ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్రాన్ని కూడా అధిగమించాలి మీలాంటి వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి ఇంకా పని చేత మీ ఇల్లు కంప్లీట్ చేయమంటాం ఒకటి అప్పులు కూడా ఎంత ఉంది కరెక్ట్ కరెక్ట్గా ఎంత ఉంది చెప్తే మా వాళ్ళు మాట్లాడి వాళ్ళతో అప్పులు ఉండే వాళ్ళతో మాట్లాడి సెటిల్మెంట్ చేసి ఇల్లు ఒకటి పూర్తి చేయండి ఆ అప్పులన్నీ కట్టేసేయండి అతనికి ఎక్కడెక్కడ ఉద్యోగం అయితే ఇప్పించండి ఆ అబ్బాయిది నేను రాసుకుంటాం మా వాళ్ళకి చెప్పి కోఆర్డినేట్ చెప్పిన టీసీఎస్ ఆ అబ్బాయిని ఎట్లా మోల్డ్ చేయాలో మోల్డ్ చేద్దాం ఇక్కడ అన్నీ సెట్ అవుతారా ఓకే నేను చేపిస్తారా నేను చెప్తాను చేయమంటాను ఇల్లు కట్టించి ఓకే నువ్వు ఒక పని చేయమైతే చదువుకుంటూనే నీ డ్రోన్ పెట్టిస్తారు దాంతో నువ్వు అదనంగా పది రూపాయలు సంపాదించుకునే పరిస్థితి వస్తుంది నువ్వు ఆ పని చేయి తర్వాత మీ నాన్న దగ్గర చూస్తారు అక్కడ పెట్టి చిన్న చిన్నమాన్ని అతనికి ఉద్యోగ విజయాలు చేస్తాం ఇల్లు కట్టించి అదే మరిగా అప్పు సెటిల్ చేసే ఓకే అమ్మా ఇట్రామ్మ ఇప్పుడు ఎప్పటికప్పుడు ఈ మెసేజ్ మెసేజ్ అందరికి ఎవరికి ఉంటే వాళ్ళకి ఆ మెసేజ్ కదా

వాళ్ళందరితో మా హాడర్స్ క్లియర్ చేయించేసి ఇల్లు కట్టించేసి ఆ అబ్బాయికి నేను చెప్పమంటాం ఈ అమ్మాయిది మాత్రం డోన్ తేదీ ఇతని ఐస్ ఫ్యాక్టరీలో పెట్టించేసి ఓకే మంచిదమ్మా రండి ఫ్యామిలీ రండి ఓకే అమ్మా ఎడ్యుకేషన్ అసిస్టెంట్స్ ఓకే കുറെ ഓക്കേ മാം താങ്ക്യൂ മാം താങ്ക്യൂ മാം ഓക്കേ മാം താങ്ക്യൂ മാം ഗുഡ് ലക്ക് മാം താങ്ക്യൂ ഓക്കേ ബബു വിമർ കളറണ്ട് ചാലാ ആണ് താങ്ക്യൂ മാം താങ്ക്യൂ ഓക്കേ